నమస్తే. ఐక్యరాజ్య సమితి సెక్యూరిటీ కౌన్సిల్లో మరొకసారి పాకిస్తాన్కు ఘోరమైనటువంటి అవమానం జరిగింది. సందర్భం ఉన్నా లేకపోయినా పలు అంతర్జాతీయ వేదికలపైన కశ్మీర్ అంశాన్ని లేవనెత్తుతూ భారత్ని దోషిగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం pakistan పదే పదే చేస్తోంది. మరొకసారి అదే ప్రయత్నం చేసింది పహల్గామ్ అటాక్ తర్వాత కూడా. కానీ pakistan ఆశించినటువంటి ఫలితం మాత్రం రాలేదు. ఈవెన్ యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ కూడా చాలా ప్రశ్నలు వేసింది. అసలు పహల్గామ్ దాడి వెనక లష్కరే తోయిబా హస్తం ఉందా లేదా అని సూటిగా పాకిస్తాన్ని ప్రశ్నించడంతో పాటు ఈ దాడి టూరిస్టులను, సాధారణ ప్రజలను, సామాన్యులను టార్గెట్ చేస్తూ ఇలాంటి దాడులు జరపడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నామంటూ కూడా పాకిస్తాన్కి ఒక చెంపపెట్టు లాంటి సమాధానం ఇచ్చింది. సో మరొకసారి భారత్ని ఏదో చేయాలనేటువంటి ప్రయత్నం pakistan చేసింది, బొక్కబోర్ల పడింది. సో ఇప్పటికే అన్ని రకాలుగా పాకిస్తాన్ని ఒంటరి చేసేటువంటి ప్రయత్నం దౌత్యపరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా భారత్ అన్ని ప్రయత్నాలు చేస్తోంది. సో ఈ తాజా పరిణామాల మీద కాస్త విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో అందుబాటులో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు తిరునహరి శేషు గారు. శేషు గారు నమస్తే.
నమస్కారం.
కొత్త పరిణామం ఏమీ కాదు, కాకపోతే తాజాగా జరిగినటువంటిది పెహల్గామ్ అటాక్ తర్వాత పాకిస్తాన్కి భారత్ ఇచ్చినటువంటి ఒక జలక్ అనివ్వండి, ఎలా చూస్తారు మీరు?
ద్విజాతి సిద్ధాంతాన్ని నమ్మేటటువంటి pakistan ద్వంద్వ వైఖరి తోటి అనేక సందర్భాల్లో కాశ్మీర్ విషయంలో వ్యవహరించింది అని గత చరిత్ర అనుభవాలు మనకి స్పష్టంగా చెప్తున్నాయి. కాశ్మీర్ విషయంలో pakistan అనుసరిస్తున్నటువంటి వైఖరి ఏంటి అంటే, కాశ్మీర్లో శాంతి నెలకొనవద్దు, కాశ్మీర్లో పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలతోటి అలజడి సృష్టించాలనేది దాని వైఖరి ఒకటైతే, రెండోది కాశ్మీర్ని అంతర్జాతీయ వేదికలపైన కాశ్మీర్ విషయంలో భారత్ వైఖరిని ఎండగట్టి కాశ్మీర్ మాది అని చెప్పుకునేటటువంటి ప్రయత్నం అనేక సందర్భాల్లో అంతర్జాతీయ వేదికలపైన చేసింది. కానీ పాక్ పన్నాగాలు ఎక్కడా పారలేదు. అనేక సందర్భాల్లో కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్కి అంతర్జాతీయ వేదికలపైన శృంగభంగం జరిగింది అనేటటువంటి విషయం మనందరికీ చరిత్ర స్పష్టంగా చెప్తున్నటువంటి అంశమే. ఇప్పుడు కూడా కాశ్మీర్లో ఒక శాంతి నెలకొంటుంది అని ఒక సందేశం పంపుతున్నటువంటి నేపథ్యంలోనే అది ఇష్టం లేనటువంటి pakistan సైన్యము, pakistan ప్రభుత్వము పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలతోటి, ముఖ్యంగా లష్కరే తోయిబా లాంటి ఒక ఉగ్రవాద సంస్థకు సంబంధించినటువంటి అనుబంధ సంస్థ టిఆర్ఎఫ్ తోటి కాశ్మీర్లో ఉన్నటువంటి మినీ స్విట్జర్లాండ్ గా పిలువబడే పహల్గామ్ బైసరన్ లో దుండగులు, ఉగ్రవాదులు కాల్పులకు తెగబడటం, మొట్టమొదటిసారి మతం ప్రాతిపదికన ఒక 26 మంది పర్యాటకుల్ని చంపివేసినటువంటి ఉదంతం భారతదేశాన్నే కాదు ప్రపంచం మొత్తాన్ని నివ్వెరపరిచింది అనేటటువంటి విషయాన్ని గమనించాలి. ఈ విషయం పైన భారత్కి ప్రపంచ దేశాలన్నీ కూడా మద్దతుగా నిలబడ్డాయి అనేటటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. అయితే pakistan గతంలో లాగే మళ్ళా ఇప్పుడు ఈ పహల్గాం విషయంలో కూడా తన మొండి వాదన వినపడుతుంది. ఏం చెప్తున్నారంటే మాకు ఆ దాడితోటి సంబంధం లేదు అనేటటువంటి ఒక విషయాన్ని ప్రపంచం ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఉగ్రవాద సంస్థలు చేసిన దాన్ని భారత ప్రభుత్వం అబద్ధాల్లో మాట్లాడుతుంది, మా పైన ఆ నెపాన్ని నెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంది. మేము చాలా నీతివంతులము, అట్లాంటి ఉగ్రవాద సంస్థల్ని మేము పెంచి పోషించట్లేదు అనేటటువంటి దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా నమ్మబలికేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఈ ఉగ్రవాద సంస్థల వెనకాల, కాశ్మీర్లో అలజడుల వెనకాల, కాశ్మీర్లో జరుగుతున్నటువంటి పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు చేస్తున్న అరాచకాల వెనకాల పాక్ ప్రభుత్వము, పాక్ మిలిటరీ ఉందనేటటువంటి విషయం స్పష్టమవుతుంది. దానికి ఆధారాలు కూడా దొరుకుతున్నాయి అనేటటువంటి విషయాన్ని గమనించాలి. అయితే పహల్గాం ఉదంతం జరిగిన తర్వాత ఇప్పటికీ రెండు పర్యాయాలు యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్ లో ఈ అంశాన్ని లేవనెత్తడానికి pakistan ప్రయత్నం చేసింది. మరి ముఖ్యంగా ఇప్పుడు pakistan కు ఉన్నటువంటి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే భద్రతా మండలి సెక్యూరిటీ కౌన్సిల్లో అది తాత్కాలిక సభ్య దేశంగా ఉంది. దాన్ని అడ్డం పెట్టుకొని భద్రతా మండలిలో ఈ అంశాన్ని లేవనెత్తాలని ప్రయత్నం చేస్తుంది. ఏ ప్రయత్నం చేసింది, దానికి భంగపడింది అనేటటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. పాక్ ఏం చేస్తుంది, ఈ అంశాన్ని పహల్గాం ఉదంతాన్ని మాకు సంబంధం లేకపోయినా మాకు అంటగడుతూ ఈ పరిణామంతో మా పైన భారత్ దాడి చేయాలనేటటువంటి కుట్ర చేస్తుంది, ప్రయత్నం చేస్తుంది అనేటటువంటి ఒక అంశాన్ని భద్రతా మండలిలోకి తీసుకొచ్చినప్పుడు భద్రతా మండలిలో కూడా చాలా స్పష్టంగా తోసిపుచ్చినటువంటి సంఘటన జరిగింది. ఇప్పుడు పహల్గాంలో జరిగింది వాస్తవం కాదా? అక్కడ 26 మంది అమాయకమైనటువంటి టూరిస్టులను చంపింది నిజం కాదా? అది పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థల హెడ్ క్వార్టర్స్ pakistan లో ఉన్న లోహర్ లో ఉన్నటువంటిది కాదా? హఫీజ్ సయీద్ అనేటటువంటి లష్కరే తోయిబా చీఫ్ ఇప్పటికీ pakistan లో ఉన్నది నిజం కాదా అనేటటువంటి విషయాన్ని కూడా
ఉండడం మాత్రమే కాదు, అతనికి నాలుగంచెల భద్రత కూడా, సెక్యూరిటీ ఈ ఘటన తర్వాత సెక్యూరిటీ అమాంతం పెంచేసింది. అతను VVIP ఇప్పుడు pakistan లో.
అదే భారత్ ఎక్కడ ఈ హఫీజ్ సయీద్ పైన దాడి చేస్తుందో అనేటటువంటి భయంతో pakistan హఫీజ్ సయీద్ అనేటటువంటి ఒక నటోరియస్ క్రిమినల్ ని ఇవాళ జనావాసాల మధ్య పెట్టి రక్షణ కల్పిస్తున్నటువంటిది, సైన్యంతో రక్షణ కల్పిస్తుంది pakistan ప్రభుత్వం కాదా? ఇవన్నీ pakistan ప్రభుత్వానికి, pakistan మిలిటరీకి తెలియకుండా జరుగుతున్నటువంటి సంఘటన అనేటటువంటి విషయం కూడా ప్రస్తావనకు వచ్చింది. చర్చకు వచ్చినటువంటి సందర్భంలో pakistan ప్రతిపాదనలు ఏవి కూడా సెక్యూరిటీ కౌన్సిల్లో చర్చకు రాలేదు, చర్చకు తీసుకోలేదు. ఒక విధంగా భారత్కు అనుకూలమైనటువంటి నిర్ణయాన్నే సెక్యూరిటీ కౌన్సిల్ తీసుకున్నట్లుగా మనకి కనపడుతున్నటువంటి విషయం. అయితే భారత్ పాకిస్తాన్ల మధ్య ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉద్రిక్తతల నేపథ్యంలో UNO secretary general Antonio Guterres ఒక సందేశాన్ని ఇచ్చారు. ఏంటి అని అంటే, సైనిక చర్యలు లాంటివి చేపట్టడం మంచిది కాదు, సంయమనం పాటించండి, మీ భావోద్వేగాలను అర్థం చేసుకోగలుగుతాము అనేటటువంటి ఒక వ్యాఖ్యానాలు చేశారు. నిజంగా ఈ సందర్భంలో భారతదేశం ఒక భావోద్వేగానికి గురవుతుందండి. ఎన్ని పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద చర్యలకు భారత్ అనేక సందర్భాలలో బాధిత దేశంగా మారిపోయింది. ఎంతకాలం వీళ్ళ దుశ్చర్యలను భరించాలనేటటువంటి ఒక అభిప్రాయం దేశ ప్రజల నుండి వస్తున్నటువంటి సందర్భంలో పాకిస్తాన్కి, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలనేటటువంటి ఒక అభిప్రాయం అయితే దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి నేపథ్యంలో భారత ప్రభుత్వం కూడా మొట్టమొదటిసారి భారత సైన్యానికి ఈ విషయంలో స్వేచ్ఛనిచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసాం. తర్వాత మే 7వ తారీఖు నాడు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఒక మాక్ డ్రిల్ ని చేసేటటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి త్రివిధ దళాల సైన్యాధిపతులతోటి మాట్లాడుతున్నటువంటి సందర్భం ఉంది. పాకిస్తాన్ వైపు నుంచి ఎంత రెచ్చగొట్టేటటువంటి చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ భారతదేశము సంయమనం పాటిస్తుంది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారుల నుంచి, ఈవెన్ రక్షణ శాఖ మంత్రి నుంచి తో పాటు సమాచార శాఖ మంత్రి, తర్వాత ఆ దేశంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి మాజీ విదేశాంగ శాఖ మంత్రి బిలావల్ భుట్టో నుండి, నవాజ్ షరీఫ్ కూతురైనటువంటి మరియం నుండి కూడా అనేక రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు పాకిస్తాన్ నుండి వస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా భారతదేశం సంయమనం పాటిస్తుంది ఈ విషయంలో అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. అరే 4 రోజులు యుద్ధం చేయలేనటువంటి స్థితిలో ఉన్న పాకిస్తానే ఇవాళ భారతదేశాన్ని రెచ్చగొడుతుంది అని అంటే, భారతదేశం మీదకి కయ్యానికి కాలు దూతుందంటే ఏమనుకోవాలి? అంటే భారతదేశాన్ని ఎప్పుడు కూడా ఉగ్రవాద బాధిత దేశంగా ఉంచాలనేటటువంటి కోరిక పాకిస్తాన్ కు ఉండటం ఎంతవరకు సమంజసం అనేది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి మద్దతు దొరకటంలోనే pakistan ఏకాకి అవుతుందనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి.
అది కవ్వించడమే పని. భారత్ని యుద్ధంలోకి లాగుతుంది. ఎందుకంటే మేము ఎలాగో మునిగిపోయాం, కొత్తగా పాకిస్తాన్ కోల్పోయేది ఏమీ లేదు. ఇప్పుడు ఏమైనా పోతే గీతే కనుక మీరు అన్నట్టుగా నష్టం ఎక్కువ పాకిస్తాన్ జరుగుతుంది, వాళ్ళు ఎలాగో ఇంకా మునిగిపోతారు, అది వేరే విషయం.
యా యా
కాదు మనకు కూడా ఎంతో కొంత డ్యామేజ్ జరుగుతుంది కదా, ఆర్థికంగా కానీ లేకపోతే మరో రకంగా కానీ సైనిక పరంగా కానీ. అయితే ఇంతకుముందు మీరు అన్నట్టుగా ఇంతకుముందు గతంలో చాలాసార్లు భారత్లో ఉగ్రవాద దాడులు జరిగినా కూడా వాటికి ఇప్పుడు జరిగినటువంటి దాడికి తేడా ఏంటంటే పర్టికులర్గా మతాన్ని చూసి దాడి చేశారు. మతాన్ని చూసి దాడి చేశారు. పేరు అడిగి మరి పేర్లు ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా ప్యాంట్లు విప్పదీయడం ఇవన్నీ చేయడము, ఈ Modi కి వెళ్ళి చెప్పుకోండి అనడము. ఈ వారం 10 రోజుల కిందట ఈ దాడికి ముందు ఆసిమ్ మునీర్ మాట్లాడినటువంటి మాటలు అది ప్రీ ఇండికేషన్ లాగా అనిపించింది. పర్టికులర్గా అతను మాట్లాడాడు, భారత్ వ్యతిరేకంగా కాకుండా హిందువులు వాళ్ళ ఐడియాలజీ వేరు, మా లక్ష్యం వేరు, మా థాట్ ప్రాసెస్ వేరు, వాళ్ళ థాట్ ప్రాసెస్ వేరు, యాంబిషన్స్ వేరు, టూ నేషన్ థియరీ గురించి మాట్లాడుతూ పర్టికులర్గా హిందూ హిందూ అనేటి మాట స్పెసిఫిక్గా మాట్లాడాడు. సో అదే ఒక ఈ దాడికి అది ముందుగానే ఒక ప్రణాళిక అప్పటికే రచించున్నారనేటువంటి విషయం అర్థమవుతుంది.
పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలకి శిక్షణ ఇస్తుంది pakistan ప్రభుత్వము మిలిటరీనే, ఫండింగ్ ఇస్తుంది pakistan ప్రభుత్వము మిలిటరీనే, వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తుంది pakistan ప్రభుత్వం మిలిటరీనే. అందుకే మీకు ఇటలీలో ఇటీవల ఏడిబి సమావేశం జరిగింది, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ సమావేశం జరుగుతున్నప్పుడు భారత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఏడిబి బ్యాంకుకి ఒక స్పష్టమైనటువంటి అప్పీల్ చేశారు. మీరు pakistan కి $7 బిలియన్ అప్పు ఇవ్వటం వల్ల ఆ అప్పులన్నీ కూడా ఉగ్రవాద సంస్థలు మిస్యూజ్ చేస్తున్నాయి, భారతదేశం పైన అటాక్ చేయడానికి ఆ డబ్బులు ఉపయోగిస్తున్నారు, కాబట్టి pakistan కి మీరు ఇలాంటి సహాయాలు చేయకూడదు అనేటటువంటి ఒక అప్పీల్ కూడా చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. కాబట్టి pakistan లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలన్నింటినీ కూడా భారతదేశం పైకి ఎగదోస్తుంది ఎవరు అనేటటువంటిది ప్రపంచం మొత్తానికి తెలుసు. కాబట్టి ఇవాళ ఇది మొదటిసారి కాదు కదా, అది పుల్వామాలో జరిగిన, చార్ధామ్లో జరిగిన, అక్షర్ధామ్లో జరిగిన, ముంబైలో జరిగిన ఇట్లాంటి దాడి ఘటనలు అన్నిటి వెనకాల కూడా పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి. మీకు 2019లో పుల్వామా ఘటనలో ఎంతమంది సైన్యం ప్రాణాలు కోల్పోయినా భారతదేశం ఒక సంయమనాన్ని పాటించింది కదా. ఎందుకు పాటించింది? యుద్ధం వల్ల వచ్చేటటువంటి నష్టాలు భారతదేశానికి తెలుసు. ఇవాళ గనక భారతదేశము pakistan పైన దాడి చేస్తే 4 రోజులు కూడా తట్టుకోలేనటువంటి pakistan వచ్చేటటువంటి ఉపద్రవం ఏంటంటే, నిజంగా భారతదేశం గనక pakistan పైన దాడి చేస్తే pakistan లో 10 కోట్ల మంది ప్రజలు పేదరికంలోకి జారిపోతారు. అంటే ఇవాళ pakistan ప్రభుత్వము, pakistan లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు ఇవాళ సామాన్య పాకిస్తానీ ప్రజలను సంక్షోభంలోకి నెట్టబోతున్నాయి, నెడుతున్నాయి. కాబట్టి అక్కడ ప్రజల మద్దతు కూడా వాళ్ళకి లేదు. ప్రజల మద్దతు లేనటువంటి ప్రభుత్వాలే అక్కడ ఉన్నాయి. దొంగతనంగా గెలిచిన ప్రభుత్వాలు అక్కడ ఉన్నాయి. మ్యానిపులేట్ చేసి ఎన్నికల్లో గెలిచినటువంటి ప్రభుత్వాలు అక్కడ ఉన్నాయి. అక్కడ ఆ ప్రభుత్వాలే సైనిక నియంత్రణలో ఉన్నాయి. ఆ ప్రభుత్వాలే ఉగ్రవాద సంస్థలు పెంచి పోషిస్తున్నాయి. వాటి లక్ష్యం ఒక్కటే, భారతదేశాన్ని ఎదగకుండా చేయటం. వాటి లక్ష్యం ఒక్కటే, కశ్మీర్లో అల్లకల్లోలాలు సృష్టించడం, శాంతి నెలకొల్పటం వాళ్ళ ఉద్దేశం కాదు. కాబట్టి ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఎంతకాలం మౌనంగా భారతదేశం భరించాలి అనేటటువంటి ప్రశ్న ఇవాళ ప్రజల నుండి వస్తుంది.
అవును.
కాబట్టి వాళ్ళ భారత సైన్యం తీసుకోబోయేటటువంటి చర్యలన్నిటికీ కూడా భారత ప్రజల మద్దతు ఉందనేటటువంటి విషయాన్ని, భారత ప్రభుత్వం మద్దతు ఉందనేటటువంటి విషయాన్ని గమనించాలా. ఇప్పటికే భారత ప్రభుత్వము, ప్రజలు ఈ ఉగ్రవాద దాడులతోటి విసిగిపోయి ఉన్నారు.
కాబట్టి ఈ పహల్గామ్ సంఘటన తరువాత భారత ప్రజలంతా కూడా సైన్యం వెనకాల ఉన్నారు. సైన్యం తీసుకోబోయేటటువంటి ఏ సహేతుకమైన నిర్ణయానికైనా ప్రజల సంపూర్ణ మద్దతు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలకు ఈ సమయంలో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది, వాటిని నిర్వీర్యం చేయాల్సిన అవసరం ఉంది.
పచ్చి అబద్ధాలు చెబుతోందంటే మీరు ఇందాక చెప్పినట్టు ఈ లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఇలాంటి పదుల సంఖ్యలో దీని అనుబంధ సంస్థలు చాలా ఉన్నాయి. యాక్చువల్ ఏదైతే క్లెయిమ్ చేసుకుందో ఇది the front resistance TFR ఏదో ఉంది, అది కూడా దాని అనుబంధ సంస్థ.
TRF, the resistance front.
ఇలాంటి పదుల సంఖ్యలో సంస్థలు పాకిస్తాన్లో ఉన్నాయి. ఆర్మీ నుంచి, pakistan ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు ఒక కోఆర్డినేషన్తో pakistan ఆర్మీ, ఉగ్రవాద సంస్థలు కలిసి పనిచేస్తే ఇది ప్రపంచం మొత్తానికి తెలుసు. మాకేం సంబంధం లేదు, అక్కడ ఉన్న హెడ్ క్వార్టర్స్ అన్నీ కూడా ఎక్కడున్నాయి? పాకిస్తాన్లో ఉన్నాయి. ఫైనాన్షియల్ సపోర్ట్ ఎవరు ఇస్తున్నారు? వాళ్ళు ఇస్తున్నారు. ఈ అబద్ధాలు చెప్తే మరి నమ్మే వాళ్ళు ఎవరుంటారు? మరి నాకైతే అర్థం కాదు. బట్ మీరు అన్నట్టుగా సహాయం ఏదైతే ఉందో పాకిస్తాన్ని ఇంకా కార్నర్ చేయాలంటే ప్రపంచ బ్యాంక్ కానివ్వండి, IMF కానివ్వండి, FATF మరొకసారి 2022 వరకు కూడా pakistan గ్రే లిస్ట్లో ఉంది. తర్వాత అమెరికా దయతోటో ఏదో ఒకలాగా బయటకు వచ్చింది. ఇప్పుడు మరొకసారి గ్రే లిస్ట్లో పెట్టాలని చెప్పి భారత్ ప్రయత్నాలు చేస్తుంది. ఎక్కడి నుంచైనా పాకిస్తాన్కి ఆర్థికంగా సహాయం వచ్చేటువంటి అవకాశం ఉందా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, అట్లీస్ట్ ఆపడానికి?
ఇప్పుడు pakistan లో ఉన్నటువంటి ప్రభుత్వమే చాలా ఆర్థిక ఇబ్బందుల్లో, ఆర్థిక సంక్షోభంలో ఉంది. అప్పు తేకుండా ప్రభుత్వాన్ని నడిపేటటువంటి, దేశాన్ని నడిపేటటువంటి స్థితిలో లేదు. కనీసం దేశ ప్రజలకు నిత్యావసర వస్తువు అయినటువంటి గోధుమ పిండిని కూడా అందించలేనటువంటి స్థితిలో ఆ ప్రభుత్వం ఉంటే, ఆ ప్రభుత్వం యుద్ధానికి కాలు దూవుతుందంటే ఆ ప్రభుత్వాన్ని ఏమనుకోవాలా? ఆ ప్రభుత్వానికి ఇంటలెక్చువాలిటీ ఉన్నదనుకోవాలా లేదనుకోవాలనేటటువంటి విషయాన్ని. అంటే ప్రభుత్వము భారత్ మీద ఉన్నటువంటి గుడ్డి ద్వేషంతో ప్రజలను సంక్షోభంలోకి నెట్టాలనుకోవటం అది ఏ సహజ న్యాయ సూత్రాలకు సంబంధించిందో ఆ దేశ ప్రభుత్వానికి, మిలిటరీకే తెలవాలా. వాళ్ళు ఏమి నిర్ణయాలు తీసుకుంటున్నారు, దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారో ఆ దేశ ప్రభుత్వానికి, ఆ దేశ పాలకులకు, మిలిటరీకే తెలవాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి భావనే వ్యక్తమవుతుంది. నిజంగా ఇవాళ IMF, World Bank, Asian Development Bank, ఇతర దేశాల సహాయ సహకారాలు లేకపోతే pakistan రోజు గడవనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయింది. ఇవాళ పెద్ద అప్పుల కుప్పగా pakistan మారిపోయినటువంటి సందర్భంలో ఇవాళ ఇప్పటి వరకు పహల్గామ్ సంఘటన జరిగిన తరువాత పాకిస్తాన్కి మద్దతుగా నిలబడింది ఏకైక దేశం ఒక్క చైనా మాత్రమే.
చైనా, టర్కీ కొంత.
టర్కీ కూడా యూటర్న్ తీసుకున్నది. టర్కీ మొదట్లో పాకిస్తాన్కి మద్దతు తెలిపినప్పుడు కూడా టర్కీ కూడా యూటర్న్ తీసుకుంది. భారత్ మా పైన దాడి చేస్తే మీ సహకారం కోరుతున్నాము అని అరబ్ దేశాలకు అప్పీల్ చేసినప్పటికీ కూడా ఒక్క టర్కీ తప్ప ఏ అరబ్ దేశం కూడా వాళ్ళకి మద్దతుగా ఒక్క ప్రకటన కూడా జారీ చేయలేదంటే pakistan ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. నిజంగా pakistan కనుక ఒక సిస్టమాటిక్ గా ఉండి ఉండుంటే దానికి వాళ్ళ మాతృ సంస్థ దేశాల నుంచి మద్దతు దొరకదు కదా.
ఎందుకు దొరకట్లేదు అని అంటే pakistan పక్కాగా ఉగ్రవాద సంస్థల్ని పెంచి పోషిస్తుంది, పక్కాగా భారత ద్వేషాన్ని ఎగదోస్తుంది అనేటటువంటి విషయం అంతర్జాతీయంగా ప్రతి దేశానికి తెలుసు. భారత్ ఎంత బాధిత దేశమో కూడా ప్రపంచ దేశాలకు తెలుసు. కాబట్టి వాళ్ళకి ప్రపంచంతో మద్దతు దొరకటం లేదు. చైనా ఏంటి అని అంటే భారతదేశం పైన సహజ ద్వేషంతో pakistan మిత్రదేశంగా ఉండాలని కోరుకుంటుంది కాబట్టి పాకిస్తాన్కు మద్దతుగా నిలిచే అవకాశం ఉంటుంది తప్ప, బట్ ఒక చైనానో ఇంకొక దేశమో పాకిస్తాన్కి మద్దతుగా నిలిచినంత మాత్రాన భారత్కు వచ్చేటటువంటి నష్టమేమి లేదు. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపుకు నిలబడుతుంది, భారతదేశానికి మద్దతుగా ఉంటున్నటువంటి సందర్భంలో భారత్కు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల ముందు pakistan నిలబడలేదండి. బట్ భారతదేశం ఏంటంటే ఒక ప్రజాస్వామిక దేశం, ఒక సిస్టమాటిక్ గా నడిచేటటువంటి దేశం, దేశంలో ఒక ప్రపంచంలోనే ఒక పెద్ద బలమైన ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని కోరుకుంటున్నటువంటి దేశం కాబట్టి ఇట్లాంటి ట్రాప్లలో ఉచ్చుల్లో పడేటటువంటి దేశం కూడా కాదు అనే విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి యుద్ధం ద్వారా వచ్చే అనర్థం భారతదేశానికి తెలియదా? యుద్ధం కాకుండా పాకిస్తాన్కి ఎట్లా కళ్ళెం వేయాలి, యుద్ధం కాకుండా pakistan లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థల్ని ఎట్లా నిర్మూలించాలనేటటువంటి ప్రయత్నాలే ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్యలకు ప్రతిఫలం అనేటటువంటి విషయాన్ని గమనించాలి మనం. బట్ ఏదైతే సరైనటువంటి మార్గం, ఏదైతే భారతదేశానికి ఉపయోగకరంగా ఉంటుంది, ఏదైతే భారతదేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతగలకుండా ఉండేటటువంటి సందర్భం ఉంటుందనేది విషయమేనే భారత ప్రభుత్వం ఎక్సర్సైజ్ చేస్తుందనే విషయాన్ని గమనించాలి.
ఏ రోజైతే సింధు నదీ జలాల ఒప్పందాన్ని మనం నిలిపేశామో ఆ రోజే యుద్ధం మొదలైన కాదు, ఇప్పటికే వాటర్ వార్ స్టార్ట్ అయింది. డిప్లొమాటిక్, మీరు చెప్పినట్టుగా డిప్లొమాటిక్గా ఇప్పటికే pakistan దాదాపు ఒంటరి చేశాము. ఎకనామిక్గా కూడా పాకిస్తాన్కి ఊపిరి సలపకుండా చేసేటువంటి ప్రయత్నం ఇప్పటికే జరుగుతోంది. కాబట్టి యుద్ధం ఆల్రెడీ మొదలైంది. Thank you so much Seshu garu, thank you so much for joining us. మీ యొక్క అభిప్రాయాలను, సలహాలని, సూచనలు కూడా మీరు కామెంట్ల రూపంలో తెలియజేయవచ్చు. ఈ అంశానికి సంబంధించి ఇంకా ఏదైనా పర్టికులర్గా ఒక అంశానికి సంబంధించి విశ్లేషణ లేకపోతే చర్చ చేస్తే బాగుంటుందని మీకు అనిపిస్తే తప్పకుండా ఆ విషయాన్ని మీరు కామెంట్స్లో తెలియజేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి, NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.